8వ రాష్ట్రీయ పోషణ మాసం సందర్భంగా నరసరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం నరసరావుపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని బైకులపై 8వ రాష్ట్రీయ పోషణ మాసం సందర్భంగా సిడిపిఓ కాంతకుమారి ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం ఐసిడిఎస్ కార్యాలయం నుండి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థూలకాయ నివారణ మరియు బాల్య దశ సంరక్షణ మరియు విద్యా, శిశు మరియు పసిపిల్లల ఆహారపు అలవాట్లు, స్థానికానికి మద్దతు, డిజిటలైజేషన్ పై ఈ ర్యాలీ ద్వారా అవగాహన ఆమె కల్పించారు.
స్థూలకాయ నివారణకు, స్థూలకాయ నివారణకు
నూనె వినియోగాన్ని తగ్గించండి. సాల్ట్ చక్కెరలు వద్దు వద్దు. సాల్ట్ చక్కెర సాల్ట్ చక్కెర సాల్ట్ చక్కెర స్థూలకాయ నివారణ.
వద్దు వద్దు. వద్దు వద్దు. ఇంక అప్పటికి ఉదయం వేసి వచ్చాను.